Welcome to our channel George connecting vlogs. <laughs> ఈరోజు సీను మంచి కార్యక్రమం చేస్తున్నాడు. ఏం లేదు, అన్నదానం చేస్తున్నాడు.
అన్నదానం
సీనుకి మంచి భార్య దొరకాలని <laughs> అన్నదానం చేస్తున్నాడు. వాడు డబ్బులతోనే ఖర్చు పెట్టి ఎంత దాదాపు ఒక అంతే ఒక నాలుగు వందలు అయి ఉంటుంది. వాడి డబ్బులతో ఖర్చు పెట్టి భక్తులందరికీ భక్తులందరికన్నా పాపం అంటే పేదవాళ్ళకి మేమే పే సీను అన్నదానం చేస్తున్నాడు చూడండి.
పేదవాళ్ళకి
భోజనాలు చూపి మధ్య ఎన్ని ఉన్నాయి పార్సిల్లో?
ఉంటాయి, పది ఉంటాయి, పది తక్కువ.
ఎన్న పది పార్సిల్. వాడు వంతు నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్నాడు. ఎవరు బాగుండాలి, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని చేస్తున్నానని చెప్పు. చెప్పు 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 సబ్స్క్రైబర్స్ అందరూ
సబ్సైజ్ అందరూ
ఏందా చెప్పు మంచిగా. సబ్స్క్రైబర్స్ అందరూ
సబ్సైజ్ అందరూ
బాగుండాలని నేను మీ తరఫున భోజనం అన్నదానం చేస్తున్నాను.
బాగుండాలని నేను మీ తరఫున భోజనం అన్నదానం
కోటర్ దానం కాదు నాయన, అన్నదానం స్వామి.
అన్నదానం
అది అదే ఫ్రెండ్, ఇప్పుడు ఎవరెవరు చేస్తారో మీరు చూడండి. సీను పేద ప్రజలకి అందరికీ భోజనాలు పార్సల్ పంచుతున్నాడు. మీరు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొవాలని సీనుని మనస్ఫూర్తిగా మీరు ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానవీర శూరకర్ణ అయిపోయాడు సీనా. సీను అన్నదానం చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా సీనుని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక ఇరవై ముప్పై మందికి దానం చేయండి. నిజంగా గ్రేట్ కదా. అదే ఫ్రెండ్స్. సీను ఆడండి రా ఇంకెవరికన్నా. ఎక్సలెంట్ ఫ్రెండ్స్, అందరికీ అన్నదానం చేసాడు. మచ్చా ఎట్టుంది మచ్చా ఈ ఫీలింగా?
సంతోషం ఉంది.
చాలా ఏం చెప్తావు అందరికి నువ్వా?
ఏ మహారం సహాయం చేయాలి.
చేసి ఏం చేయాలా వచ్చిన డబ్బులతో?
అయ్యో నిజంగానే మంచి మంచి పని చేశాడు ఈరోజు సేన. బా ఖచ్చితంగా సంబంధం కుదిరిపోతుంది ఫ్రెండ్స్, పెళ్లి సంబంధం. నిజంగానే మంచి పని చేశాడు. మీరు కూడా అలాంటి మంచి పనులు చేయాలని చెప్పు మంచా.
మీరు అటువంటి మంచి పని చేసి పుణ్యం సంపాదించుకోండి.
నేను అన్నదానం అది సూపర్. ఓకే ఫ్రెండ్స్, ఇది వాటి స్పెషల్ వీడియో. సీను అన్నదాన కార్యక్రమం చేశాడు కాబట్టి మీరు కూడా చేయండి అంట. చేసి పుణ్యాలు సంపాదించుకోండి.